మీరందరూ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, మీరందరూ కూడా ఇప్పుడైనా మార్పు చెందాలి. మార్పు చెందలేదనుకుంటే మనం ముందుకు పోము. మీలో మార్పు ప్రతి వ్యక్తికి చెందాలి. మీరు చెడు అలవాట్లకు వెళ్ళకూడదు, మంచివే నేర్చుకోవాలి. చెడు అలవాట్లు అనేది మానుకోగలగాలి మనం. అలా మానుకున్నప్పుడు మాత్రమే మనం ముందుకు పోతాం, అంతేనే కదా? అందుకాబట్టి తాగుడు కానీ పేకాట కానీ ఒకవేళ ఉన్నా కూడా దయచేసి నా రిక్వెస్ట్, మీరు నేను ట్రస్ట్ ఒక చైర్మన్గా నేను చెప్పే విషయం ఏంటంటే, మీరు ఎవరు కూడా అలాంటి దాన్ని మానేసుకొని మీకు ఏ కష్టం వచ్చినా నా దగ్గర రండి, ఓకేనా? ఎందుకంటే మన వెనక పిల్లము, పిల్లలు, మన కుటుంబాలు ఉండదు సార్. మంచి మనసు అనేది దొరకడు ఎక్కడ కూడా, అంతేనే కదా? మనిషి మనిషి మంచి మనసు కలిగినటువంటి వ్యక్తి, అది నేనైనా మీరైనా ఇంకోటైనా కూడా మనం దొరకం మనం. ఎందుకంటే మనిషి అనేది చాలా విలువైనది. మనిషి ఉంటే ఈ వ్యవస్థ నెలకొల్పుతాం, అదే మనిషి లేకపోతే వ్యవస్థ కుంటుపడిపోతాయి. అలాగే ఒక ఇంట్లో తండ్రి కానీ తండ్రి కానీ లేకపోతే మన దగ్గర ఎన్ని కోట్లు ఉన్నా లక్షలు ఉన్నా కూడా ఆ పిల్లలు ఏమవుతున్నారంటే అనాథలు తయారైపోతారు. అందుకంటే మీరు చెడు వ్యసనాలు మానుకోండి. రెండో విషయం, మీరు ఎక్కడైనా సుదీర్ఘ ప్రాంతాల్లో ప్రయాణించే పరిస్థితి వచ్చినప్పుడు బైకుల్లో కానీ కారులో కానీ ప్రయాణిస్తే నెమ్మదిగానే వెళ్ళండి దయచేసి. ఎందుకంటే మనం చనిపోతే ఆ పిల్లలు అనేది పేదరికంలో పోతారు సార్. నా రిక్వెస్ట్ అది కూడా మీకు, ఓకేనా? ఈ వ్యవస్థ ఉన్నంత కాలం, మీరు బతికినంత కాలం, మనం బతికినంత కాలం వ్యవస్థ ఉంటది, ఎల్ల కాలం ఉంటది. మీరు ఎప్పుడు కూడా కష్టపడాల్సిన అవసరం లేదు. ఏ సమస్య కూడా మీకు నెరవేరుస్తాయి. కాబట్టి మీకు కావాల్సింది ఏంటంటే ఫైనాన్సే. కాబట్టి ఆ ఫైనాన్స్ మనమే చేయగలుగుతాం. కాబట్టి మీరు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఓకేనా? కానీ నా నా మాట మాత్రం మీరు మన్నించి మీరు ఒక తాగుడు పేకట ఉంటే మాత్రం వదులుకోవాలి, ఓకేనా? మంచి మనసు కలిగి ఉండాలి మీరు అందరూ కూడా. దాంతో భాగంగా దాంతో భాగంగా నేను ఇక్కడ ఇచ్చేటటువంటి ఏదైతే ఫ్రీ అమౌంట్ మీకు ఇస్తున్నానో ఆ ఫ్రీ అమౌంట్ కూడా మీరు మాత్రం ఇష్టానుసారం ఖర్చు పెట్టకూడదు, ఓకేనా? ఎందుకంటే ఈ డబ్బు అనేది చాలా కష్టపడితే కానీ డబ్బు రావు మనకి, అర్థమైందా? ఎంతో కష్టపడితే కానీ డబ్బు రావు. దాని పరిస్థితులు ఎంతో కష్టపడి రాత్రి పగలు కష్టపడి ఆ బ్యాంకు.